Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ వాహులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారికంగానైతే ఒక జీవో అయితే జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, అది ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఒక నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీకు దాదాపు ఒక రెండు నుంచి మూడు గంటలు శ్రమించి మీకు ఏదైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందో మీకు అదంతా గ్యాదర్ చేసి మీకు అయితే అందించడం జరుగుతుంది. ఇటువంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అయితే వీడియోస్ అనేది అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్ సంబంధించిందే కాక తెలంగాణలో ఏదైతే అప్డేట్, కీలకమైన అప్డేట్స్ ఏవైతే ఉంటాయో ఆ అప్డేట్స్ అనేది, బ్రేకింగ్ న్యూస్ అనేది ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే జూలై ఆగస్టు నెల పెన్షన్లు జమ, మెసేజ్లు వస్తున్నాయి. తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ల వాహకులకు ఆల్రెడీ జూన్ మంత్ నెల ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా పెన్షన్లు అనేటివి వారి ఖాతాలో చాలా వరకు అయితే డబ్బులు అనేది జమ అయినాయని చాలామంది కూడా మనకైతే మెసేజ్ రూపంలో, కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఆ యొక్క కామెంట్లకు అనుగుణంగానే మీకైతే ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవరైతే తెలంగాణలో ఆసరా పెన్షన్ వాహులు ఎవరైతే ఉన్నారో వారు జూలై నెల, అదేవిధంగా ఆగస్టు నెల పెన్షన్ అనేటివి రేపు జూలై ఒకటో తారీఖు నుంచి అందరి ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఫోన్లన్నీ కూడా చెక్ చేసుకొని మెసేజ్ అయితే వస్తున్నాయని ప్రాథమిక సమాచారం. చాలామంది మన సబ్స్క్రైబర్లో కామెంట్ రూపంలో తెలియజేసిన విషయం ఏంటంటే, సార్ మాకు ఆల్రెడీ మాకు జూలై జూన్ జూన్ అయిపోయిన తర్వాత జూలై ఇది ఆగస్ట్ నెల రెండు నెలల పెన్షన్లు ఒకేసారి వేస్తున్నారని ప్రాథమిక సమాచారం. ఎందుకంటే ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మేబీ ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్ స్టంట్గానే మరి ఈ యొక్క రెండు నెలల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పెరిగిన పెన్షన్ అయితే ఆ అర్హుల ఖాతాలో జమ అవుతున్నాయని మెసేజ్లు వస్తున్నాయి సార్ అని చాలామంది కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగినది. అయితే మరి మీకు వీడియో చూసిన వారు ఎవరైతే ఉన్నారో మరి మీకు ఈ యొక్క ఆసరా పెన్షన్కి సంబంధించి ఏదైనా మీకు మెసేజ్ వస్తే కంపల్సరీగా మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియజేసే ముందు మీ యొక్క డిస్టిక్, అదేవిధంగా మీకు పడిన పెన్షన్లు, మరి పాత పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు, అది పెరిగిన పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు కానీ పడిందా, ఇవన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే మరి ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేటివి ఎంతవరకు పడ్డాయో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే దళిత బంధు సంబంధించి కూడా దాదాపు పది లక్షలు వీరికి మాత్రమే అనేది జమ చేయడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అర్హుల లిస్టు కూడా విడుదల విడుదల కావడం జరిగింది. దళిత బంధుకు సంబంధించి మనకైతే చూసుకున్నట్లయితే పది లక్షల రూపాయలు అనేది గతంలో కేసీఆర్ హయాంలో ఏదైనా హుజూరాబాద్ హుజూరాబాద్లో అయితే పంపిణీ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పది లక్షల రూపాయలకు వారికి ఇవ్వడం జరిగింది. అయితే వాటికి సంబంధించిన మళ్ళీ ఒక శుభవార్త అయితే అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఇటు పెన్షన్లతో పాటు దళిత బంధును కూడా జనవంతరం కానుకగా ఆగస్టు నెల నుండి పంపిణీ చేసే దిశగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని చెప్పడం ఎటువంటి సందేహం అయితే లేదు. దళిత బంధు సంబంధించి పది లక్షల రూపాయలు వారు సంబంధించిన వారు వెహికల్స్ అయినా లేకుంటే వారికి సంబంధించిన ఏదైనా అవసరతలు నిమించిన షాప్స్ ఇలాంటి ఏదైనా వారు ప్రయోజనం పొందే విధంగా ఏదైనా ఉంటే వాటిని కల్పించే ఆలోచన ప్రభుత్వం అయితే చేస్తూ ఉన్నది. తెలంగాణలో అయితే చూసుకున్నట్లయితే మనకు రాజీవ్ యువ యువ వికాసం అని పెట్టి దాదాపు యాభై వేల నుండి దాదాపు నాలుగు లక్షల రూపాయల వరకు రాజీవ్ యువ యువ వికాసం కింద కొన్ని యూనిట్లను యూనిట్లను మంజూరు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు దాని ఊస అయితే ఇంతవరకు అయితే లేదు. మరి ప్రస్తుతం అప్పుడే చెప్పింది ఏంటంటే యాభై వేలు ఉన్న వారికి తక్షణమే వారికి అయితే యూనిట్లు అయితే మంజూరు చేస్తాము. ఆ అర్హుల ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకున్న తర్వాత యా మొదట యాభై వేలు ఇచ్చిన తర్వాత తర్వాత లక్ష రూపాయలు, ఇలా రెండు లక్షలు, ఇలా చూసుకున్నైతే నాలుగు లక్షల వరకు అర్హులకు మాత్రం పంపిణీ చేసే దిశగానైతే ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. దీనిపై కూడా ప్రభుత్వం అయితే మరి రాజీవ్ వికాసం అయితే ఇవ్వలేదు. మరి ప్రభుత్వం అయితే దళిత బంధు ఇస్తూ ఇస్తుందని చాలామంది కూడా ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తున్నారు. మరి దళిత బంధు అయితే మాకైతే పెన్షన్లు ఇస్తలేరు, మరి దళిత బంధు సంబంధించి పది లక్షలు ఎట్లా ఇస్తారని చాలామంది కూడా వ్యతిరేకత అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన అర్హుల లిస్టు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అర్హుల లిస్ట్ అనేది విడుదలైన వెంబడే మీకు అయితే వీడియోస్ అనేది అందరూ అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కాబట్టి దళిత బంధు చూసుకున్నట్టు చాలా వరకు కొన్ని చోట్ల నియోజకవర్గానికి చొప్పున దాదాపు ఒక మూడు వేల ఐదు వందల మందిని ఎంపిక చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ప్రాథమిక సమాచారం. అయితే గతంలో చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్ సంబంధించి ఈ యొక్క దళిత బంధు సంబంధించి డబ్బులు ఇస్తున్నారని అప్పుడైతే ఒక న్యూస్ అనేది వార్తలో చక్కర్లు కొట్టడం జరిగింది. ఈ న్యూస్ ఆధారంగానే ప్రభుత్వం అయితే వీటిపై స్పందించి త్వరలోనే మరి ఏ నిర్ణయం తీసుకుంటుందో మనం అందరూ కూడా వేచి చూడాలి. మరి ఇటువంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. డైలీ మీకు యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇటు తెలంగాణకు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా మీకు కీలకమైన అప్డేట్, బ్రేకింగ్ అప్డేట్ అని మీకు అందించాలనే ఉద్దేశంతోనే మీకు అయితే వీడియోస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా మీరు మీ యొక్క మెసేజ్ అన్ని కూడా మీ యొక్క అకౌంట్లన్నీ మెసేజ్ అన్ని చెక్ చేసుకోండి. దళిత బంధుకు సంబంధించి పది లక్షలు పడినా కూడా కంపల్సరీ అయితే మెన్షన్ చేసుకుని వీరికి మాత్రం అంటే మొదటగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో మొదటగా వారికి మాత్రమే dhalithabandhu అనేది పంపిణీ చేస్తామని అయితే ప్రాథమిక సమాచారం. ముఖ్యమంత్రులతో కేబినెట్ భేటీలో చర్చించిన అనంతరం అయితే వీటిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా త్వరలోనే వీటిపై తుది జాబితా విడుదల చేసిన వెంబడే మంత్రివర్గాలతో కేబినెట్ భేటీలు చర్చించిన అనంతరము ఇటు పెన్షన్లు కానీ అటు దళిత బంధు సంబంధించిన వాటి కానీ మరి ఎంత బడ్జెట్ అవసరం అవుతుంది అనేది తెలియజేయడం జరుగుతుంది. అది వచ్చిన వెంబడే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది త్వరితగతిగానే అందించడం జరుగుతుంది. ఇటువంటి తాజా సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అదేవిధంగా బెల్ అయిన గంట నాలుగు పెట్టుకొని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.